నచ్చుతుందంటావా ఏమండి వాడి చదువుకి చాలా అప్పులు చేశారు ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టి ఈ కంప్యూటర్ అవసరం అంటారా ఏ మాట్లాడుతున్నది మన అబ్బాయికి మొట్టమొదటిసారి ఉద్యోగం రాబోతోంది మనం కన్న కళ్ళన్నీ నెరవేరబోతున్నాయి వీటన్నిటికన్నా డబ్బు ఎక్కువ చెప్పు వెంకట్ ఇవాళ నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళాలి కదా వెళ్ళలేదు నాకు ఇంజనీర్ అవ్వడం ఇష్టం లేదు ఏమైంది ఏదైనా యాక్సిడెంటా నేను కాలేజ్ బిల్డింగ్ పై నుంచి దూకేశాను సార్ ఏ నన్ను కాలేజీలోంచి డిస్మిస్ చేశారు దేనికి నేను తాకేసి ప్రిన్సిపల్ ఇంటి గుమ్మంలో చెప్పి పోసాను సార్ నోటుకు వచ్చి నాకు ఇంజనీరింగ్ బుర్రకి ఎక్కడం లేదు నాన్న పొరపాటునైనా కూడా పనికిరాని ఇంజనీరింగ్ అవుతారు పానీ ది సింపుల్ బిలీఫ్ నీకు నచ్చిన పని చెయ్యి అప్పుడు పని పనిలా ఉండదు సంతోషంగా ఉంటామంటాడు అడవులకు వెళ్ళి ఏం సంపాదిస్తావరా స్టైఫెంట్ తక్కువే వస్తుంది కానీ నేర్చుకోవడానికి ఎంత ఉంటుంది నాన్న రే ఒక ఐదేళ్లలో నీతో చదువుకున్న వాళ్ళందరూ సొంత ఇల్లు కారు కొనుక్కుని సెటిల్ అయిపోతారా తర్వాత నువ్వే ఫీల్ అవుతావు నేను సంతోషపడతాను నాన్న కానీ ఇంజనీర్ అయితే మాత్రం లైఫ్ లాంగ్ ఫీల్ అవుతాను ఊళ్ళో అంతా నిన్ను చూసి నవ్వుతారా నువ్వు పెద్ద ఇంజనీర్ అవుతావని అందరూ ఎంత గొప్పగా చెప్పుకుంటారు ఐఈసీలో చేరి చదువుకోవడానికి మీ అబ్బాయి పెట్టి పుట్టాడని కృష్ణమూర్తి అంకులు ఇప్పటికీ చెప్తాడు వాళ్ళందరూ ఏమనుకుంటారా కృష్ణమూర్తి అంకుల్ నా రూమ్కి ఏసీ పెట్టించలేదు నాన్న నాకు ఫీజు కట్టి చదివించింది ఆయన కాదు నాన్న చిన్నప్పుడు నన్ను భుజం మీద ఎక్కించుకుని జూ అంతా తిప్పి చూపించింది ఆయన కాదు నాన్న అదంతా చేసింది మీరు మీరేమనుకుంటున్నారనేది నాకు ముఖ్యం ఏంట్రా ఏదైనా సినిమా చూసి వచ్చావా డైలాగులు కొడుతున్నావుకండి వాడసలే చాలా బాధలో ఉన్నాడు తర్వాత అది కిలాగా ఏమన్నా చేసుకుంటాడేమో నేనేం మాట్లాడకూడదు కదూ నేనే మాట్లాడను నేనేమి చూడండి పానీ మీ ఫోటో నా పర్స్ పెట్టి ఏమన్నాడో తెలుసా ఎప్పుడైనా నీకు ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తే ఈ ఫోటోని తీసి చూడు నీ టెట్పాడిని చూస్తే వాళ్ళ మొహంలో ఉన్న చిరునవ్వు ఏమవుతుందో అని కొంచెం ఆలోచించమన్నాడు నాన్న నానా నే మీతో మనసు మాట్లాడడానికి వచ్చాను ఆత్మహత్య చేసుకుంటాను భయపడడానికి కాదు నానా నీ ఫోటోగ్రాఫర్ అయితే ఏమవుతుంది నానా జీతం తక్కువస్తుంది చిన్న ఇల్లు చిన్న కారు నేను చాలా సంతోషంగా ఉంటాను వెరీ హ్యాపీ మీకు ఒక మంచి షర్టు అమ్మకు ఒక మంచి చీర కొనిస్తే చాలు నా మనసుకి ఎంతో తృప్తిగా ఉంటుంది నేను ఎప్పుడు మీరు చెప్పినట్టే నడుచుకుంటూ ఉన్నాను కదా ఈ ఒక్కసారికి నా మనసు చెప్పినట్టు ప్లీజ్ ప్లీజ్ నాన్న నేను ఇది తిరిగి ఇచ్చేస్తాను బైకెట్ ఒక ప్రొఫెషనల్ కెమెరా ఎంత రేట్ ఉంటుందిరా ఇది ఇచ్చేసి ఎక్స్చేంజ్ లో నాకు తీసేసుకుందాం కాస్త ఎక్కువైనా పర్వాలేదురా అన్ని సెమిస్టర్స్లోనూ నీకు మార్కులు తక్కువగా వచ్చాయి ఏ భయం సార్ నేను చిన్నప్పుడు స్కూల్లో చదువుకునేటప్పుడు నాకు మార్క్స్ బాగానే వచ్చావు సార్ మన కుటుంబ కష్టాలన్నీ మన అబ్బాయి తీరుస్తాడని మా అమ్మ నాన్న అనేవారు అప్పుడు స్టార్ట్ అయింది సార్ ఈ భయం నేను ఐదో క్లాస్ వరకు కాన్వెంట్లోనే చదువుకున్నాను సార్ ప్రతి నెలా ఫీజు కట్టలేకపోతున్నామని గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియంలో జాయిన్ చేశారు ఇక్కడికి వచ్చి చూస్తే అంతా ఇంగ్లీష్లోనే ఉంది దిక్కు తోచలేదు నా భయం కూడా చాలా ఎక్కువైంది సార్ ఇక్కడ పెద్ద రేసే జరుగుతుంది ఫస్ట్ రాలేదంటే ఇక్కడ ఎవరికీ మర్యాద ఉండదు నా భయం శాశ్వతమైంది భయం చదువుకు పెద్ద ఆటంకం సార్ దేవుళ్ళందరికీ పూజలు చేశాను అన్ని గుళ్ళ తాళ్ళు కట్టుకున్నాను దేవుడు నా దివ్వు ఈ అని బతిమాలి బెచ్చం ఎత్తుకున్నాను మొక్కలు కేటాయించిన టైంలో చదువుకుంటే మంచి మార్క్స్ వచ్చిండేవి పదహారు ఎముకలు విరిగాయి టూ మంత్స్ రెస్ట్ బాగా ఆలోచించాను అప్పుడు అర్థమైంది సార్ నాకు ఈ రోజు దేవుడి దగ్గర ఎలాగైనా నాకు ఈ జాబ్ ఇప్పించమని నేను అడగలేదు నాకు ఈ లైఫ్ ఇచ్చినందుకు థ్యాంక్స్ అని చెప్పొచ్చాను సార్ మీరు నన్ను రిజెక్ట్ చేసినా కూడా నేనేం బాధపడను సార్ ఎక్కడో నా తెలివికి శక్తికి తగ్గ ఉద్యోగం చేసి ఎలాగైనా నేను పైకి వస్తానని నాకు నమ్మకం వచ్చింది సార్ ఇంత ఫ్రాంక్గా బిహేవ్ చేసేవాళ్ళు మా కంపెనీకి పనికిరాట్స్ హ్యాండిల్ చేయడానికి డిప్లొమాటిక్గా వాళ్ళే మాకు కావాలి యూ టూ స్ట్రెయిట్ ఫార్వర్డ్ బట్ నువ్వు నీ యాటిట్యూడ్ ని కంట్రోల్ చేసుకుని పని చేయగలను అని నువ్వు మాకు అస్యూరెన్స్ ఇస్తే వే మే కన్సిడర్ యూ సొంత సొంతకాలం మీద నిలబడ్డం నేర్చుకున్నది నా రెండు కాళ్ళు విరిగాకే సార్ దెబ్బతిన్న తర్వాత వచ్చింది సార్ ఈ యాటిట్యూడ్ మార్చుకోవడం కుదరదు మీ ఉద్యోగాన్ని మీరు ఉంచుకోండి నా యాటిట్యూడ్ని నేను ఉంచుకుంటా సారీ సార్ తప్పకుండా ఆగు ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను ఎంతో మందిని ఇంటర్వ్యూ చేశాను అందరూ జాబ్ పొందడం కోసం మేము ఏమి చెప్పినా సరే సరే అంతలా ఆడిచ్చిన వాళ్ళే నువ్వు ఎక్కడి నుంచి వచ్చేవయ్యా సార్ సాలరీ ప్యాకేజ్ డిస్కస్ చేద్దామా 就是。 గురుజీ యు ఆర్ గ్రేట్ ఆశీర్వించండి ఉద్యోగం వస్తే మీ సుండే కూడా పేడిపో తయారై పరువు కష్టపోయింది శనక్కాయలని శనక్కాయల ఈ ఓటమిని నేను ఒప్పుకోను फाइनल एग्जाम लो पास ही देने का दरानी को जाबो चें ये सारी क्वेश्चन पेपर निश्चय ये बोले थे विरूपाक्ष सुंदर आंध्र डैड दैट्स नॉट फेयर एवरीथिंग इज फेयर इन लव एंड वॉर दिस इज वर्ल्ड वॉर देखिल तू चच्चा